Hello guys, welcome back to Kandala Sandhya 7551. Please like and share and comment అండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి, ఓకేనా? సో నిన్న మేమైతే మంగళవారం రోజు పిండి దీపాలు వెలిగిస్తే మంచిది అని చెప్పేసి, సో నేనైతే ఇక్కడ ఉన్న దేవాలయానికి అయితే వెళ్ళాను. మా ఇంటి దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈ దేవాలయం. చాలా పురాతనమైనదండి ఈ దేవాలయం. స్వయంభు లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అండి. ఇక్కడైతే వ్యూ అయితే చాలా చాలా బాగుంది దేవాలయంతో పాటు. అండ్ ఇది కూడా వ్యూ కూడా చాలా చాలా బాగుంది. ఈ వ్యూ చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది అండ్ ఎగ్జైట్మెంట్గా కూడా ఉంది. మనసు అయితే చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా మనకి మొత్తం నెరవేరుతాయంట ఇక్కడ ఉన్న స్వామివారు. అలాంటి ప్రత్యేకమైన దేవాలయం అండి ఇది కూడా. స్వర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కూడా పిలుస్తారంటే. ఈ దేవాలయం చాలా పురాతనమైనది. సో ఈ స్వామివారి గురించి తెలుసుకోవడానికి ఇక్కడున్న పూజారిని వారి మాటల్లో తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలోనైతే అది పెడతాను అండి. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకేనా మరి, బాయ్ బాయ్.